Praise the lord. కీర్తనల గ్రంథము 72వ అధ్యాయము 1 నుండి 19 వచనములు. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారులకు నీ నీతిని తెలియజేయుము. నీతిని బట్టి నీ ప్రజలకును న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికి అతడు న్యాయము తీర్చును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ప్రజలలో శ్రమనొందిన వారికి అతడు న్యాయం తీర్చును. బీదల పిల్లలను రక్షించి బాధపెట్టు వారిని నలుగగొట్టును. సూర్యుడు నిలిచినంత కాలము, చంద్రుడు నిలిచినంత కాలము తరములన్నిటను జనములు నీయందు భయభక్తులు కలిగి ఉందురు. గడ్డి కోసిన బీటి మీద కురియు వాన వలెను, భూమిని తడుపు మంచి వర్షము వలెను అతనికి విజయము చేయును. అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు. చంద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును. సముద్రముల నుండి సముద్రముల వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు అతడు రాజ్యము చేయును. అరణ్యవాసులు అతనికి లొంగుదురు, అతని శత్రువులు మన్ను నాకెదరు. తార్షీషు రాజులను ద్వీపముల రాజులు కప్పమును చెల్లించుదురు. షేబా రాజులను సేబా రాజులను కానుకలు తీసుకొని వచ్చెదరు. రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు, అన్యజనులందరూ అతనిని సేవించెదరు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును. బీదల ప్రాణమును అతడు రక్షించును. కపట బలాత్కారముల నుండి వారి ప్రాణమును అతడు విమోచించును. వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా నుండును. అతడు చిరంజీవి అగును. షేబా బంగారము అతనికి ఇయ్యబడును. అతని క్షేమముకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. దినమంతయు అతనిని పొగుడుదురు. దేశంలోని పర్వత శిఖరముల మీద సస్య సమృద్ధి కలుగును. దాని పంటలు లెబానోను వృక్షము వలె తాండవమాడుచున్నది. నేల మీద పచ్చిక వలె పట్టణస్థులందరూ తేజరిల్లుదురు. అతని పేరు నిత్యము నిలుచును. అతని నామము నిత్యము మహిమపరచబడును. అతనిని బట్టి మనుషులందరూ దీవింపబడుదురు. అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకుందురు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు నిత్యము స్తుతింపబడును గాక. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడును గాక. సర్వభూమి మీద ఆయన మహిమ నిండియుండును గాక. ఆమెన్, ఆమెన్. యెష్షయి కుమారుడగు దావీదు ప్రార్థనలు ముగిసెను. Thank you.